లయన్స్ జోన్ సోషల్ సహారా స్టేట్స్ సేవా కార్యక్రమం ఎల్బీ నగర్లోని సహారా ఎస్టేట్లో జరిగింది. ఈ సందర్భంగా జోన్ చైర్మన్ను గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కృష్ణోదయం, రవీంద్రోత్సవం, కళాకారుల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. లయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల సభ్యులు పాల్గొన్నారు.
We have successfully completed Zone Social. Around 100 plus members have attended, and the complete district DG team and all the GAT members, OZCs, RCs, and all the line members of all the clubs have attended. So on this occasion, we want to thank all the line members, line leaders, and thanks for the cooperation. And this has made a very boosting for us to give more services and more activities.
Lions Club అంటే మనం ప్రజలకందరికి కూడా సేవలు చేయాలనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా మెల్విన్ జోన్స్ గారు ఈ లయన్స్ క్లబ్ని ప్రారంభించి మొత్తం ప్రపంచ స్థాయిగా దీన్ని చాలా దేశాల్లో కూడా విస్తరింపజేశారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు సేవ చేయడానికి మార్గం చూపించడమే ఇది లక్ష్యం అవుతుంది. అందరికి కూడా ఒకరికొకరు సంబంధాలు ఏర్పడి, వ్యాపార అనుబంధాలు ఏర్పడి, తర్వాత ఒకరికొకరు పరిచయాలు ఏర్పడి, వాటి ద్వారా ఎవరికి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, కష్టాలు అట్లాంటివి ఉన్నా, ఏదైనా త్వరలోనే మేము ఆదుకోవడానికి మా దేశంలో కానీ ప్రపంచంలో కానీ అందరం ముందుంటామని తెలియజేయడానికి లయన్స్ మేము ఇలాంటి.